Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా అలాగే సింపుల్గా మనం కీర్ సేమియా రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. కీర్ సేమియా మనకి చల్లగా అయిన తర్వాత కూడా చిక్కబడకుండా పల్చగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కొంచెం నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదము, కిస్మిస్, ఇంకా మీకు ఏమైనా పిస్తా కానీ ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయాలనుకుంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని అయితే నెయ్యిలో కొంచెం దోరగా వేయించి పక్కన తీసుకోవాలి. అదే నెయ్యిలో మనం ఈ సేమియాని అయితే కీర్ సేమియాని 1.5 కప్పుల వరకు నేను కొలత తీసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇందులో వేసే పాలు కూడా కొలతతో వేసుకుంటే మనకి చిక్కబడకుండా వస్తుంది కాబట్టి. ఫస్ట్ అయితే దీనిని కొంచెం దోరగా వేపించుకుంటున్నాను. ఇది మనకి ఆల్రెడీ వేయించే ఉంటుంది. మనకి ఉన్న నెయ్యిలో కొంచెం దోరగా వేగిన తర్వాత ఈ కప్తోని, అంటే ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా కీర్ సేమియా, దానికి 3 కప్పుల వరకు పాలైతే వేసుకోవాలి. అలా నేను 1.5 కప్పులకి 6 కప్పుల వరకు పాలైతే వేసుకున్నాను. అలాగే 1 కప్పు వరకు వాటర్ అయితే వేసుకున్నాను. మీకు మొత్తం పాలు కావాలంటే పాలు కూడా వేసుకోవచ్చు. నేనేం చేశానంటే 5 కప్పులు పాలు, 1 కప్పు అయితే వాటర్ వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేశాను. ఇక్కడ మనకి చూడండి మొత్తం ఈ విధంగా వస్తుంది. వేసిన తర్వాత మనకి ఇందులో రుచికి సరిపడైతే చక్కెర వేసుకోవాలి. ఇక్కడ నేను కొలత ఏం తీసుకోలేదు, టేస్ట్కి సరిపడ వేసుకున్నాను. కావాలంటే మీరు, నేను సేమియా ఏ కప్తో తీసుకున్నానో ఆ కప్తోని 1 కప్పు వరకు అంటే పావు కేజీ వరకు తీసుకోవచ్చు. ఆ తర్వాత 2-3 ఎలాచీలని దంచి వేసుకోవాలి. ఇక్కడ సేమియా కొంచెం ఉడికిన తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇక్కడ మనకి సేమియా ఉడకడానికి పెద్దగా ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే మనకి ఇది ఖీర్ సన్న సేమియా కాబట్టి మనకి ఫాస్ట్గానే ఉడికిపోతుంది. అలాగే మనకి ఇందులో పాలు కూడా ఎక్కువ పట్టవు. అండ్ మనకి ఇది చల్లగైన తర్వాత కూడా ఈ విధంగా ఉంటుంది. మనకి సేమియా అంతా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కీర్ సేమియా రెడీ. చూసారు కదా, ఇక్కడ మీకు తినే స్వీట్ని బట్టి ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చల్లగైన తర్వాత కూడా మనకి చిక్కబడదు, సేమ్ ఇలానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్